వాల్తేర్ రైల్వే డివిజన్ నుండి అరకు డివిజన్ని రాయగడకి మారుస్తున్నారన్న విషయం సమాచారం మాకు తెలియగానే 6వ తారీఖున మేము సెంట్రల్ రైల్వే మినిస్టర్ అయిన అశ్విని వైష్ణవ్ గారిని కలవడం జరిగింది. అయితే ఎప్పుడో బ్రిటిష్ కాలం నుండి మన అరకు అన్నది, అరకు రైల్వే డివిజన్ అన్నది విశాఖపట్నంతోనే ఉండేది. కానీ ఈరోజు మరి రీజన్స్ ఏమైనా అయ్యుండొచ్చు, కానీ ఇలా అరకుని తీసుకుని వచ్చి రాయగఢ్లో కలపడం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అండ్ ఇలా డివైడ్ చేయడం వల్ల ఒక తల్లి నుండి బిడ్డని వేరు చేసే విధంగా ఉందని చెప్పి ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాయగడకి మన డివిజన్ని షిఫ్ట్ చేయడం వల్ల అడ్మినిస్ట్రేటివ్ ఇదంతా కూడా రాయగఢ్లో ఉండడం వల్ల మాకు ఇక్కడ లోకల్గా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మేము రాయగడ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అదే కనుక మనకి వైజాగ్లో ఉంటే మాకు వెళ్ళడానికి కానీ ప్రాబ్లమ్స్ చెప్పడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, కమ్యూనికేషన్ కూడా బాగుంటుంది. బట్ ఏదైనా ఆపరేషన్ పరంగా మనది రాయగఢ్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. కానీ అరకులోని ఈ క్రూ చేంజింగ్ పాయింట్ కానీ లేకపోతే ఇంటర్చేంజింగ్ పాయింట్స్ కూడా ఇక్కడ అరకులో అవైలబుల్గా ఉంది. అన్నిటికీ ఫీజిబుల్గా ఉండడం వల్ల ఇంకొకసారి మళ్ళీ ఆలోచన చేసి మళ్ళీ ఇంకొకసారి సర్వే చేయాలి అని చెప్పి సార్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా రీసర్వే చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇదే సందర్భంగా మన అరకు రిజర్వ్ స్టాప్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. రిజర్వ్ స్టాప్ని కూడా కన్సిడర్ చేయండి అని చెప్పి సార్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తక్షణమే స్పందించి ఖచ్చితంగా రిజర్వ్ స్టాప్ని ఇస్తామని చెప్పేసి సార్ మాటిచ్చారు.